ఓం శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీరామ్. రావణాసురుడు సీతమ్మను బలవంతంగా తీసుకెళుతూ ఉంటే జటాయువు అనే పక్షిరాజు రావణుణ్ణి అడ్డగించి సీతమ్మను రక్షించేందుకు రావణునితో ఎంతో పోరాటం చేసింది. రావణాసురుణ్ణి గాయపరచింది. రావణాసురుడి యొక్క రథసారథిని చంపింది. రథాన్ని అలాగే రావణుని యొక్క ధనస్సును కూడా విరగ్గొట్టేసింది. దానితో ఆగ్రహించిన రావణుడు ఒక ఖడ్గాన్ని తీసుకుని జటాయువు రెక్కలను నరికేశాడు. అంతటితో జటాయువు నేల కొరిగింది. రావణుడు సీతమ్మను తీసుకుని వెళ్ళిపోయాడు. సీతమ్మ కోసం వెతుకుతూ ఉన్న రామలక్ష్మణులకు ఈ జటాయువు కనిపించి జరిగిన విషయమంతా కూడా చెప్పాడు. రాముని చేతిలో ప్రాణం విడిచాడు. ఈ జటాయువుకు శ్రీరామచంద్రుడే స్వయంగా తన స్వహస్తాలతో అంతిమ సంస్కారాలు నిర్వహించి జటాయువుకు మోక్షాన్ని ప్రసాదించాడు. రావణుడు దక్షిణ దిశగా వెళ్ళాడని జటాయువు చెప్పిన విషయాన్ని రామలక్ష్మణులు విన్నారు కదా. ఈ సంస్కారాలన్నీ పూర్తయిన తర్వాత వారు దక్షిణ దిశకు పయనమై ఒక దండకారణ్యములో వెళుతూ ఉన్నారు. అలా వెళుతూ ఉన్న వారికి Kabandhudu అనే ఒక భయంకర రాక్షసుడు కనిపించాడు. ఈ Kabandhudu దైవలోకానికి వెళ్లే ముందు రామలక్ష్మణులకు విజయాన్ని సాధించడానికి ఉన్న అద్భుతమైన 6 ఉపాయాలు ఏమిటి అనేది చెప్పాడండి. ఆ 6 ఉపాయాలు ఏంటి, అలాగే ఈ Kabandhudu అసలు ఎవరు, ఇతని స్టోరీ ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ Kabandhudu అనే రాక్షసుడు ఒకప్పుడు ధనువు అనే దానవుడు. చాలా అందమైన రూపము, భోగభాగ్యాలు కలిగినవాడు. ఇంకా చాలామంది చెప్పే విషయం ఏమిటంటే అండి, ఇతని పేరు విశ్వావసు అని. ఈ Kabandhudu అనే రాక్షసునికి తల అనేది లేదు, మొండెం కూడా లేదండి. అతని యొక్క శరీరానికే ఒక పెద్ద కన్ను, అలాగే నోరు కూడా ఉన్నాయి. అలాగే ఎన్నో మైళ్ళ దూరం అయినా కూడా సాగగలిగేంత 2 పెద్ద చేతులు అతనికి ఉన్నాయి. అతని పొడవాటి చేతులతో దేన్నైనా పట్టుకున్నాడంటే తప్పించుకోవడం అనేది సాధ్యమే కాదు. ఈ స్టోరీలోని ఈ భాగంలో ఈ రాక్షసుని నుండే అండి కబంధహస్తాలు అనే పదం వాడుకలోకి వచ్చింది. వీడు రామలక్ష్మణుని ఇద్దరినీ వాడి కబంధహస్తాలతో గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళు విడిపించుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. అంత బలంగా ఉన్నాడు. మీరెవరైనా సరే ఈరోజు నాకు మంచి ఆహారం దొరికింది అంటూ గట్టిగా నవ్వుతూ చెబుతూ ఉన్నాడు. వెంటనే లక్ష్మణుడు, అన్నా, వీడిని వాడి ఆయువు పట్టు అయినా వాడి భుజాలను నరికివేయండి, లేదంటే వీడు మనల్ని తినేస్తాడు అని లక్ష్మణుడు అంటూ ఉండగానే Kabandhudu వారిని తినేయడానికి సిద్ధమయ్యాడు.
వెంటనే శ్రీరాముడు వాడి భుజహస్తాలతో సహా ఖండించి వేశాడు. కబంధుని శక్తి మొత్తం కూడా క్షీణించిపోయింది. చివరి క్షణాల్లో ఉన్న Kabandhudu, ఓ వీరులారా, మీరు ఎవరు అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు, Ayodhya నగరరాజు అయిన దశరథుని యొక్క పుత్రుడు శ్రీరామచంద్రుడు ఈయన, నేను ఆయన యొక్క సోదరుడు లక్ష్మణుడిని అని చెప్పాడు. ఇక్కడ రాక్షసునిగా తిరుగుతూ ఉన్నావు నువ్వెవరు అని కబంధుడిని లక్ష్మణుడు ప్రశ్నించాడు. అప్పుడు Kabandhudu తన కథంతా కూడా చెప్పడం ప్రారంభించాడు. కబంధుడట ఒకప్పుడు ధనువు అనే దానవుడు. చాలా అందమైన రూపము, భోగభాగ్యాలు కలిగినవాడు. కామరూప విద్య తెలిసిన ఇతను బలవంతుడిని అన్న గర్వంతో అరణ్యాల్లో తపస్సు చేసుకుంటూ ఉన్న ఋషులను రాక్షస రూపం ధరించి భయపెట్టి ఆనందపడుతూ ఉండేవాడట. అలాగే ఒకరోజు స్థూల శిరస్క అనే ఋషిని కూడా ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఇదే విధంగా రాక్షస రూపాన్ని ధరించి భయపెడితే అతనికి కోపం వచ్చి ఈ ధనువుకు అతను శాపాన్నిచ్చాడు. అందమైన చక్కటి రూపముండగా ఇలాంటి భయంకర రాక్షస రూపంలో అందరినీ భయపెట్టి ఆనందిస్తున్న నువ్వు ఇదే రాక్షస రూపంతో శాశ్వతంగా ఈ దండకారణ్యంలో తిరుగు అని ఋషి తనకు శాపమిచ్చాడని Kabandhudu లక్ష్మణునికి తన వృత్తాంతాన్నంతా వివరించాడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు శ్రీరాముని రూపంలో ఈ దండకారణ్యానికి వచ్చినప్పుడు నీ భుజాలను ఖండించి నీకు చివరి దహన సంస్కారాలు చేస్తే నీకు పాప విమోచనం లభిస్తుంది అని కూడా ఆ ఋషి చెప్పాడని Kabandhudu లక్ష్మణునికి వివరించాడు. అందువల్ల మీరు దయచేసి స్వామి నాకు చివరి సంస్కారాలు నిర్వహిస్తే మీకు నేను తప్పకుండా సాయం చేస్తాను అని ధనువు రామలక్ష్మణులకు మాటిచ్చాడు. సరేనని రామలక్ష్మణులిద్దరూ కూడా కబంధునికి దహన సంస్కారాలు పూర్తి చేయగానే ధనువు అసలు రూపాన్ని పొందాడు. ధనువుకు రాముడు తన ధర్మపత్ని సీతను రావణుడు అనే రాక్షసుడు అపహరించి తీసుకెళ్లాడని, వాడు ఎక్కడుంటాడో, వాడి బలమేంటో, వాడి వివరాలేంటో నాకు తెలీదు అని ధనువుకు శ్రీరామచంద్రుడు చెప్పగా, అప్పుడు ధనువు చాలా చక్కటి మాటలు రామునికి వివరించాడు. ఈ లోకంలో ఏదైనా పనిని విజయవంతంగా చేయాలి అంటే 6 ఉపాయాలున్నాయని ధనువు శ్రీరామచంద్రునికి చెప్పాడు. అవి ఒకటి సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైదీభావం, సమాశ్రయము అని చెప్పాడు. సంధి అంటే మన కాలం బాగోక మనం విజయం సాధించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు శత్రువుతో సంధి చేసుకోవాలి, అంతేకాని దూకుడుగా వెళితే అపజయమే మిగులుతుంది. ఇక రెండవది విగ్రహం. కొంతమంది శత్రువులతో స్నేహం చాలా ప్రమాదకరం. అలాంటి వారిని దూరంగా ఉంచడమే మనకు చాలా మంచిది. ఇక మూడవది యానం. తప్పనిసరిగా యుద్ధమే చేయాలి, వేరే దారి లేదు అనే పరిస్థితుల్లో ఉంటే వెనకడుగు వేయకుండా యుద్ధం చేయాలి.
అనేదే యానం. ఇక ఆసనం. మన టైం సరిగ్గా లేనప్పుడు వెయిట్ చేయాల్సిందే. అన్నింటికీ కూడా కాలమే పరిష్కారం చూపుతుంది. ఎవరైనా మనకు ఉన్నటువంటి ఇద్దరు శత్రువులు మిత్రులుగా ఉండి ఉంటే మనం వారిద్దరి మధ్య కూడా విభేదాన్ని సృష్టిస్తే వారిద్దరు కొట్టుకుంటూ ఉంటారు, మన జోలికి రారు, మన పని మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక సమాశ్రయం. ఒక సమర్థునితో స్నేహం చేసి అతని సహకారంతో విజయాన్ని పొందడం. ఈ 6 ఉపాయాలు వారి వారి పరిస్థితులను బట్టి ఎవరైతే పాటిస్తారో వారు విజయాన్ని పొందుతారని ధనువు రామలక్ష్మణులకు వివరించాడు. రామ, మీకు ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు. ఈ 6 ఉపాయాల్లో ఈ టైంలో మీకు సమాశ్రయం బాగా సూట్ అవుతుంది. అందువల్ల కిష్కింద రాజ్యంలో వానరరాజు సుగ్రీవుడు మంచి ధర్మాత్ముడు, బలశాలి, మంచి సమర్థుడు కూడాను. అతను తన అన్న వాలితో వైరం వల్ల తన స్నేహితులతో ఋష్యముఖ పర్వతంపై నివసిస్తూ ఉన్నాడు. వారిని వానరులని తక్కువగా అంచనా వేయవద్దు, వారు ఎంతో శక్తివంతులు. వారితో స్నేహం వల్ల మీ సీతమ్మ తల్లి తప్పకుండా మీకు దక్కుతుంది అని చెప్పి ధనువు దైవధామానికి వెళ్ళిపోయాడు. ఈ కబంధుని గురించి మరొక వృత్తాంతం కూడా ఉందండి. ఇతను విశ్వావసు అనే గంధర్వుడని యవ్వన గర్వంతో ఇంద్రుణ్ణి అవమానపరచడం వల్ల ఇంద్రుని కోపానికి గురయ్యి ఇతను ఈ రూపాన్ని పొందాల్సి వచ్చిందని చెప్తారు. శ్రీరాముని చేత ఇతనికి శాప విమోచనం కలుగుతుందని ఇంద్రుడు చెప్పాడని కథనం. మరి విన్నారు కదండి కబంధుని వృత్తాంతం. మన ఛానల్లో శ్రీమద్ Ramayanam ప్లేలిస్టులో మీకు వాల్మీకి వృత్తాంతం నుండి స్టార్ట్ అయ్యి Ramayanam, ఇప్పుడు అరణ్యకాండ చివరి దశలో ఉన్న వీడియోస్ వరకు కూడా అన్నీ ఉన్నాయండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా శ్రవణం చేసి నచ్చితే లైక్ చేసి వీడియోస్ని షేర్ చేయండి. శ్రీ Sitarama లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. స్వస్తి.